దేశంలో ఓవైపు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు పెడుతుండగా అమృత్ భారత్ రైలు అందుబాటులోకి వచ్చింది. ఇక వందే భారత్ స్లీపర్ రైళ్లు త్వరలో పట్టాలెక్కనున్నాయి. మెట్రో నగరాల మధ్య రైలు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఇకపై వందే మెట్రో రైళ్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. దేశంలోనే తొలి వందే మెట్రో సర్వీస్ నేడు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ భుజ్ మధ్య ఈ రైలు పరుగులు పెట్టనుంది. గుజరాత్ పర్యటనలో ప్రధాని వందే మెట్రో సేవలను ప్రారంభిస్తారు. పూర్తి అన్ రిజర్వ్డ్ ఎయిర్ కండిషన్ తో కూడిన వందే మెట్రో రైలు గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో వెళుతుంది. ఇందులో 1150 మంది కూర్చొని 2058 మంది నిలుచొని ప్రయాణం చేయొచ్చు. అహ్మదాబాద్ భుజ్ మధ్య 9 స్టాపుల్లో ఈ రైలు ఆగనుంది. 360 కిలోమీటర్ల దూరాన్ని 5 గంటల 45 నిమిషాల్లోనే చేరుకుంటుందని అధికారులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం భుజ్లో 5 గంటల 5 నిమిషాలకు ప్రారంభమై అహ్మదాబాద్ జంక్షన్ కు 10 గంటల 50 నిమిషాలకు వందే మెట్రో చేరుకుంటుంది. పూర్తి అన్ రిజర్వ్డ్ కావడంతో ప్రయాణానికి ముందే టికెట్ కొనుక్కునే అవకాశాలున్నాయి. కనీస టికెట్ ధరను 30 రూపాయలుగా నిర్ణయించారు. వందే భారత్ తరహాలోనే పూర్తి ఏసీ కోచ్లు, కవచ్ వంటి భద్రతా సౌకర్యాలతో దీన్ని రూపొందించారు. దేశంలో ఓవైపు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పరుగులు పెడుతుండగా అమృత్ భారత్ రైలు అందుబాటులోకి వచ్చింది. ఇక వందే భారత్ స్లీపర్ రైళ్లు త్వరలో పట్టాలెక్కనున్నాయి. మెట్రో నగరాల మధ్య రైలు ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు ఇకపై వందే మెట్రో రైళ్లు కూడా అందుబాటులోకి రానున్నాయి. దేశంలోనే తొలి వందే మెట్రో సర్వీస్ నేడు ప్రధాని చేతుల మీదుగా ప్రారంభం కానుంది. గుజరాత్లోని అహ్మదాబాద్ భుజ్ మధ్య ఈ రైలు పరుగులు పెట్టనుంది.